Hi, hello, నమస్తే, welcome to our channel. Pushpa two మూవీతో సెన్సేషనల్ హిట్ కొట్టి పాన్ ఇండియా స్టార్ గా నిలిచారు allu arjun గారు. దీంతో లాంగ్వేజ్ తో సంబంధం లేకుండా అందరి డైరెక్టర్స్ allu arjun గారి కోసం వెయిట్ చేస్తున్నారు. పుష్ప మూవీ తర్వాత ఆయన నెక్స్ట్ మూవీ అంతే హిట్ కొట్టాలి అని allu arjun గారు అనుకుంటున్నారు. ఇలా ఉండగా రీసెంట్ గా Malayalam actor and director Basil Joseph గారు allu arjun గారిని కలిశారు. బసిల్ జోసెఫ్ గారు ఇప్పుడు మలయాళంలో డైరెక్షన్ తో పాటు యాక్టర్ గా కూడా చేస్తూ వరుస హిట్స్ తో బిజీగా ఉన్నారు. ఆయన నెక్స్ట్ మూవీ allu arjun గారితో చేయాలి అనుకుంటున్నారంట. allu arjun గారికి ఒక థ్రిల్లర్ స్టోరీ చెప్పగా allu arjun గారు ఇంప్రెస్ అయ్యారు అనే టాక్ అయితే వినిపిస్తుంది. allu arjun గారి నెక్స్ట్ మూవీ అట్లీ గారితో ఆర్ trivikram గారితో ఉంటుంది అని మాటలు వస్తున్నాయి. ఈ మ్యాటర్ నిజమైతే ఆయన నెక్స్ట్ మూవీ బసిల్ జోసెఫ్ గారితో ఉండొచ్చు. బసిల్ జోసెఫ్ గారు థ్రిల్లర్స్ తీయడంలో ఒక మంచి పట్టు ఉంది. అండ్ మలయాళం ఇండస్ట్రీలో allu arjun గారికి కూడా ఒక మంచి క్రేజ్ ఉంది. సో వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఒక మూవీ వస్తే మంచి హిట్ అవుతుందనే చెప్పుకోవచ్చు. ఈ మూవీ గురించి ఇంకా మాటలు నడుస్తూనే ఉన్నాయి. ఈ మూవీకి allu arjun గారు ఓకే చెప్తారో లేదో చూడాలి. ఇలాంటి విషయాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.